Welcome to Narsimlu Chary V T P nine one zero. అయితే టైం వచ్చేసి టైం అయితే ఎనిమిదిన్నర అవుతున్నది. వచ్చేసి ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటి. ఇక ఇప్పుడు అయితే సోమవారం. ఎట్లుండ్రు అందరు బాగురా? కంటెంట్ ఏం చేయాలని అర్థం కాకొస్తలేదు, యూస్ రాకొస్తలేవు. తొమ్మిది పది నిమిషాలు అవుతున్నది. చాలా రోజులు అయ్యా టిఫిన్ తీసుకోపోక. టిఫిన్ తీసుకొని పోతున్నా. ఎవ్వరు లేరు బాబు స్వామి, ఇక్కడైతే ఎవ్వరు లేరు, అందరూ ఉపాధానికి పోతున్నారు. ఒక మళ్ళీ పెట్రోల్ అయిపోయాయి, వారం వారం పెట్రోల్ అయిపోతున్నది, తిరుగుడు ఎక్కువ అవుతున్నది. ఇంత చాయ్ తాగి పోవాలి, ఇక పనికి ఎక్కాలి డ్యూటీ.
వాడు ఫోన్ లేపుతలేడు. జైపాల్ ఫోన్ లేపుతలేడు. ఏడున్నాడు? మళ్ళా కలిగిందని దెబ్బ. పోసుడే పోసుడు చాయ్ నువ్వు చాలా బాగా వచ్చిన గ్రేప్స్.
షాపు
ఈయన మాట్లాడాడు, ఏదో ఉద్దేశం చప్పగా ఉంటది.
మరి అది నాకు రావులా ఏది బాగుంటుంది అబ్బా.
స్కాన్ కొడుతున్నాడు. అంగూరాలు మస్తు రోజులు అయినట్టున్నాయి, రెండు మూడు రోజులు అయినా.
జర నీళ్ళు కొడితేనేమో జగ్గు మాట, నీళ్ళు కొడతలేము కాబట్టి అట్లా.
మంచిగా వస్తున్నాడు
కచరా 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 కచరా
అక్కడ ఉంది బకెట్, కవర్ ఉంది.
బదిలై బో మస్తుగా వస్తున్నావు అది.
చేయి కోసుకోగలవు,
బిజినెస్ బిజినెస్ పెట్టిండప్ప. Very good very good.
చెయ్యాలి కదా.
జర ఏమైంది కథలన్నీ
ఈరోజు మనం పంటప్ప
తిను.
అట్లా లేదు, తుంపిట్ల ముసుకొచ్చిందంటే
అది ఇట్లా మూస్తే ఇట్లా తెరుస్తుంది, అది రాత్రి రాగానే తెరుస్తుంది అది.
రాత్రి తెరుస్తాను.
స్టిల్ అలా చేస్తావా? అది కరెక్ట్ బాగున్నది అన్న. అది
ఇదా
మెజర్మెంట్ మంచిగా దొరుకుతుంది అప్పుడే, కొలత అప్పుడే తెలుస్తుందా? మస్తు టీ పొడులు నువ్వు ఎట్లా బిజినెస్ రన్నింగ్ నడిస్తే ఏం కాదు. నువ్వు చౌరసా కూడా ఇవ్వలేరా నా పబ్లిక్. ఇంకొక రెండు మూడు నెలలు పడుతుంది పబ్లిక్ రానికి చౌరసా మీదకి. ఏ అంత అలా వస్తారు బాగా అనిపిస్తుందా? ఏ గేట్ మంచిగా వస్తుంది అది. మస్తు లోడ్ ఉంది. ఎంత ఉంటుంది? వారం మాయ నేను కరెక్ట్ టిఫిన్ కట్టుకోరా. ఆడు ఉన్నప్పుడు సాటు బాగుండేనే, ఇక్కడ తింటే అందరికి ఇట్లా కరెక్ట్ బాజార్ రది సాటు కానీ
ఇగో నిన్న సాయి పటాన్ పెడితే వెయ్యి వెయ్యి మంది చూసారు.
అంతే అంత కంపెనీ మేనేజరే. అడిగితే ఈయనకు ఒక్కనికి అడగాలి పెద్ద ఈ కంపెనీలో. కరెంటు లేకపోతే సుక్కలు కనబడుతున్నాయి, ఉండలేం మనం కరెంట్ లేకపోతే. మామూలు భరిస్తుందా తాతయ్య? ఇట్లా ఇట్లా మా కిషన్ అనుకో, సో గ్లాసులు అన్నీ ఒక తాళ పడేస్తుండే, తిడుతుండే పెట్టి కంటే ఏదంటేనే పడేస్తారు ఇప్పుడు తాగి తాగి.
కిషన్ రాకాసింది అట్లా
ఆయన కిస్ కిస్తీ సెరుసులు ఆయన
రాకొచ్చి వెళ్ళిపోయాడు
చనిపోయినాడు.
కిస్తీ చేస్తారు.
వెళ్ళిపోయాడు.
కరెంట్ వచ్చింది గురకంటు. మీ బావ ఎక్కడ పోయిండి? క్యా బేటా?
హాయ్ బోలో. పని అంతా అయిపోయిందన్న, మీరు ఏమనుకో
జిందగీ పక్క నువ్వు
నాకు
అయిపోయింది రా. అలా జీతం మనసు అంతా ఖరాబ్ అయిపోయింది. ఏం చేయాలి చెప్పు. బూత్ రాకూడదు కదా, యూట్యూబ్ అంటేనే బూత్ రాకూడదు కదా.
అవు
నువ్వు చెప్పకొచ్చారు కరెక్టే కదా? కరెక్టే కదా.
ఏమో నీకే.
నెల జీతం నాకు బాబు.
బూత్ రాకూడదు, కట్ చేసేయాలని
అంతే.
మనిషికి యాభై రూపాయలు రండి మళ్ళీ.
మొగళ్ళ నేను ఇస్తా కదా కదా.
నేను రైట్ అబ్బా నువ్వు బాగా క్విక్ క్విక్
వస్తున్నా ఏ అబ్బాయి
నువ్వే పెట్టు, రెండు వందలు అనుకున్నా పెట్టు.
అట్లా
పెట్రోల్ వస్తుంది
సరే మరి
వద్దంట మా వద్దు చేత కదంట.
ఏ ఏం తింటారు అది ఊరికే.
చూడు.
అది ఎక్కువ తింటే నువ్వు అన్నట్లు కడుపు వస్తుందా?
బోటు వేస్తా బోటు.
బూటు పోతున్నావు. పది మంచి పని చేసినావు మేస్త్రి గారు. ఓ మంచి తోడుస్తున్నావు. అద్దె ఎకరా వాయే. ఈ వారం కూడా ఫుల్ చేయాలి, ఒక్కరో దుమ్మ కొట్టకుండా. కోటి బాయ్.
తుమ్మలు ఉన్నది, వ్యాపారం ఏమి ఉన్నాయి.
నరసన్న పోతున్నావా? బొట్టు మీద నొక్కుతారా రే నీకు. ఇప్పుడైతే పని టైం అయిపోయింది. సరదాగా అందరితో ఈ వీడియో అయితే ఇంతే ముగిస్తున్నా. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా చూసినందుకు పేరు పేరున ధన్యవాదములు. బాయ్, మరో వీడియోతో కలుస్తా.